గత 20 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను. వైఎస్ఆర్ పార్టీలో 2016లో చేరాము, 8 సంవత్సరాలు చేసాము. దాంట్లో మా కార్యకర్తలు మాకు అన్యాయం చేశారు, గుర్తింపు లేదు, పూర్తిగా అణిచివేశారు మా వాళ్ళని. ఇప్పుడు ఇమీడియట్గా సీతారెడ్డి పక్షంలో, గిరాన పక్షంలో అసలు వాళ్ళిద్దరి సహకారంతో రేపు 2/3/24లో పార్టీలు జాయిన్ అవుతున్నారు తెలుగుదేశం పార్టీలో. రేపు 2024లో సీతారెడ్డి గెలుపుకి శాశ్వతులు మా కార్యకర్తలు మేము మొత్తం మంచి మెజార్టీతో గెలిపించుకుంటాం. వేమిరెడ్డి ప్రభాకర్రెడ్డికి ఆయనకి అంతలా వ్యక్తికే అన్యాయం జరిగి పార్టీ అవమానిస్తే ఆయన పోయాడు. ఆయన మత్తగా మేము కూడా ఈరోజు పార్టీకి రాజీనామా చేస్తున్నాము. రేపు నెక్స్ట్ ఆయనకు కూడా ఎలక్షన్లో మేమే మంచి మెజార్టీ మా కార్యకర్తలు మేము మొత్తం శాయశక్తులుగా కృషి చేస్తున్నాం.
nellore రూరల్ నియోజకవర్గంలో 1వ డివిజన్కి సంబంధించి ముఖ్య నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు గంగి జయరామరెడ్డి గారు గత 20 సంవత్సరాలుగా సుదీర్ఘంగా రాజకీయాల్లో ఉన్న వ్యక్తి, గత 8 సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అత్యంత ముఖ్య నాయకుడిగా ఉన్నారు. ఈరోజు శ్రీ గంగి జయరామరెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి అతి త్వరలో తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు. ఆయనకి నెల్లూరు రూరల్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారి తరపున వారికి సాదరంగా స్వాగతం పలుకుతూ, నిన్నటి రోజున పెద్దలు రాజ్యసభ సభ్యులు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా నిన్నటి రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిన సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే.
ప్రస్తుతం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ జగన్ రెడ్డి కానీ చేస్తున్న అక్రమ పాలన, ప్రజలు పడుతున్న ఇబ్బందులు, తిరిగి ఈ ఆంధ్రప్రదేశ్లో ఒక స్వర్ణాంధ్రప్రదేశ్ కావాలా, భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకుని ఈరోజు వీళ్ళంతా కూడా తెలుగుదేశం పార్టీలోకి రావడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా పెద్దల వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి లాంటి వ్యక్తి
Madala multi speciality hospital, doctor Madala Venkata Tarun, consultant general and laparoscopic surgeon. మా వద్ద అన్ని ఆపరేషన్లు కోత లేకుండా లాప్రోస్కోపీ ద్వారా చేయబడును మరియు జీర్ణాశయ సమస్యలతో బాధపడుతున్న వారికి ఎండోస్కోపీ ద్వారా చికిత్స చేయబడును. మొలలు, ఫిస్టులాతో బాధపడుతున్న వారికి లేజర్ ద్వారా చికిత్స చేయబడును. అన్ని రకాల ఆపరేషన్లు 20% రాయితీతో చేయబడును. చర్మ వ్యాధి సమస్యలు, కంటి సమస్యలు, చెవి, ముక్కు, గొంతు సమస్యలు, పంటి సమస్యలకు చూడబడును. షుగర్, బీపీ మరియు విషజ్వరాలకు చూడబడును. మా హాస్పిటల్ నందు 24x7 emergency సర్వీస్తో పాటు అడ్మిషన్ సౌకర్యం, oxygen facility, laboratory, 24x7 pharmacy కలదు. Madala multi speciality hospital, S2 cinema complex road నుండి విజయమహల్ గేటుకు వెళ్లుదారి, 4వ వీధి, పొగతోట, nellore.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టక ముందు నుంచి కూడా, జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పటి నుంచి కూడా ఆ పార్టీకి అన్ని విధాల అండదండలుగున్న వ్యక్తి. అటువంటి వ్యక్తి మీదనే ఏదో ఒక మాటలు, కుట్రలు, కుతంత్రాలు పన్ని ఆయన అనని మాటలు కూడా వారి వారి టీవీ ఛానల్ ద్వారా ప్రసారం చేయించి అత్యంత అవమానకరంగా ఆ పార్టీలో భావిస్తున్న తరుణంలో ఆయన ఈరోజు పార్టీకి కూడా రాజీనామా చేశారు. ఆయనకి సంఘీభావంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారిని అత్యంత భారీ మెజార్టీతో గెలిపించే దిశగా, అదేవిధంగా రాబో రోజుల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా మద్దతుగా ఈరోజు శ్రీ జయరామరెడ్డి గారు రాజీనామా చేయడం నిజంగా కూడా సంతోషం. ఈ సందర్భంగా ఇంతకుముందు కూడా చెప్పా, మరలా కూడా చెప్తున్నా, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద, జగన్ రెడ్డి పాలన మీద ప్రజలు కానీ, సొంత పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా విసిగి వేసారిపోయినారు. రాబో రోజుల్లో అతి త్వరలోనే వారం 10 రోజుల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి అత్యంత ముఖ్యమైన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా అతి త్వరలో కూడా తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు.